భారతదేశానికి స్పెషల్గా శత్రువులంటూ ఎవరూ లేరు. మనం విదేశాల మీద ఆధారపడడమే మన ప్రధాన శత్రువు అంటూ ఇప్పుడు గుజరాత్లో పర్యటిస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారు మాట్లాడటం జరిగింది. అంతకుముందే ట్రంప్ ఏమొచ్చేసి H-1 వీసాల దరఖాస్తు ఫీజు $1,00,000 పెంచాడు, అంటే 86 లక్షల రూపాయలు. దాని గురించి ఉద్దేశించి నరేంద్ర మోదీ ఈ విషయం మాట్లాడారు. మనకి ప్రధాన శత్రువు ఎవరు ఉండరు, కానీ విదేశాల మీద ఆధారపడితే ప్రతిసారి దెబ్బతింటూనే ఉంటామంటూ ఆయన అయితే మాట్లాడడం జరిగింది. అయితే మనకి ఇక్కడ అవకాశాలు కూడా ఉండాలి, ఇక్కడ అవకాశాలు సృష్టించబడాలి. ఇక్కడ మనకి అవకాశాలు లేకుండా విదేశాలు వెళ్ళొద్దంటే కాదు. అందుకే నరేంద్ర మోదీ గారు ఏమంటున్నారంటే, మీరు విదేశాలు వెళ్ళడం తప్పేమీ లేదు, కానీ ఇప్పుడు అవకాశాలు మేము సృష్టిస్తాం. ఇక్కడ ఈ అవకాశాలకు తగ్గట్లుగా మీ నైపుణ్యాన్ని ఇక్కడ పెట్టండి. మొత్తం విదేశాల మీద మనం ఆధారపడితే మన ఆత్మగౌరవం ఏమవుతుంది, మన దేశ భవిష్యత్తు ఏమవుతుంది? అది కూడా మనకి ఆత్మాభిమానం కిందకే వస్తుంది కదా. దేశ యువత కూడా ఈ దేశంలో పనిచేయడానికి ప్రయత్నం చేయాలి. వారి యొక్క నైపుణ్యం ఈ దేశానికి ఉపయోగపడే విధంగా ఉండాలి. విపరీతంగా విదేశాల మీద ఆధారపడిపోతే ఇలాగే వారి దయాదాక్షిణ్యాల మీద బ్రతకాల్సి వస్తుంది అంటూ నరేంద్ర మోదీ గారు అయితే మాట్లాడడం జరిగింది. అలాగే పడవల తయారీ అనేది మనకి 60 సంవత్సరాల క్రితం మనం సొంతంగా తయారు చేసుకునేవాళ్ళం. తర్వాత కాంగ్రెస్ వచ్చి వాటిని అద్దెకి తీసుకొచ్చింది. ఇప్పుడు 6 లక్షల కోట్ల రూపాయలు మనం అద్దెలే కట్టాల్సి వస్తుంది ప్రతి సంవత్సరం. గత 7-8 సంవత్సరాలుగా మనం సొంత నిర్మాణం మీద దృష్టి పెట్టాం కాబట్టి అది ఇప్పుడు తగ్గుతూ వస్తుంది. ఇప్పుడు మన రక్షణ వ్యవస్థలో నీలగిరి, హిమగిరి ఇలాంటివన్నీ కూడా మనం సొంతంగా తయారు చేసుకున్నవే. అయితే 70% అది మనం సొంతంగా తయారు చేసాం. మిగతా కొన్ని మెటీరియల్స్ ఏమొచ్చేసి 30% బయట నుండి తెచ్చాం. రా మెటీరియల్స్ తీసుకొచ్చి మనం అసెంబ్లింగ్ చేయించుకున్నాం. అది ఇప్పుడు 100% చేయాలి. కనీసం 90%కైనా మనం రాగలగాలి సొంతంగా మన మెటీరియల్ తోటి, మన టెక్నాలజీ తోటి మొత్తం రూపొందించుకోగలగాలి. దానికోసం ఇప్పుడు భారత ప్రభుత్వం అయితే ప్రయత్నాలు చేస్తుంది. ఆ క్రమంలోనే ఈరోజు నరేంద్ర మోదీ గారు గుజరాత్లో ఉన్నటువంటి భావ్నగర్లో 34,000 కోట్ల విలువైనటువంటి ప్రాజెక్టుల పనులు ప్రారంభించారు. అంటే ఈ పడవలకు సంబంధించి, దీనికి సంబంధించి.